శ్రీమాత్రే నమః. ఈరోజు చాలా ముఖ్యమైన విషయం, చాలా బాధ కలిగించే విషయం, చాలా జుగుప్సాకరమైన విషయం, సమాజంలో పెద్దలందరూ తలదించుకోవాల్సిన విషయం. అదే గుడ్లవల్లేరులో కాలేజీలో విషయం అందరికీ తెలిసే ఉంటుంది కదా, సీసీ కెమెరాలు ఆడపిల్లల బాత్రూంలో పెట్టడం అన్నది. అసలు మనం ఎక్కడికి వెళ్తున్నాము? మన ఆడపిల్లల్ని చదివించాలా వద్దా, ఇంట్లో పెట్టి బందికానాలో ఉంచాలా ఏంటి అన్నది ఏమీ అర్థం అవడం లేదండి. అసలు ఆడపిల్లలకి ఇంత భద్రత లేదా? ఆడపిల్లలంటే ఇంత విలువ లేదా? ఆ తల్లి గర్భంలోంచే కదా వస్తారు ఇలా చేసి పనులు చేసి వాళ్ళంతా. ఆ ఆ విషయాన్ని మర్చిపోయి ఆడదాన్ని అంత కించపరిచి ఏదో ఆటబొమ్మగా ఆడవాళ్ళని ఇష్టం వచ్చినట్టు రేపులు చేసేస్తున్నారు. వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళని నగ్న వీడియోలు తీస్తున్నారు. వాళ్ళ పరువు ప్రతిష్ట ఏమి, ఆ తల్లిదండ్రులు ఎలా బతుకుతారు? ఆ ఆడపిల్లలు ఎంత సున్నిత మనసులైతే ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అసలు ఎటు వెళ్తున్నాం మనం ఏంటి అన్నది ఎంత బాధ కలిగిస్తోందో. ఎన్ని సంఘటనలు జరిగినా, ఎంతమంది ఘోషించినా జరిగి జరుగుతూనే ఉన్నాయి. ఒకప్పుడు మన నాయకులు రాజా రామ్మోహన్ రాయ్ వాళ్ళంతా సతీ సహగమనం నుంచి స్త్రీలను కాపాడారు, ఆ దురాచారాన్ని రూపుమాపారు. వీరేశలింగం పంతులు గారు, గురజాడ అప్పారావు గారు వాళ్ళు బాల్య వివాహాలని ఆ ఆడపిల్లలకు ముక్కుపచ్చలారిన ఆడపిల్లలకు ముసలాడినిచ్చి పెళ్లి చేస్తే, ఆ ముసలాడు చచ్చిపోతే వాళ్ళు అలా విధవల్లా ఉండి ఇంట్లో చాకరీ చేస్తూ ఉంటే ఆ చెర నుంచి అది ఆ దురాచారాన్ని రూపుమాపారు. ఆడవాళ్ళ క్షేమం కోసం వాళ్ళు ఎంత కృషి చేశారో, ఇప్పుడు ఈ పనులు చేసే వాళ్ళలో నాయకుల హస్తం కూడా ఉంది అంటున్నారు. వీళ్ళు ఆ దేశంలో ఉన్న ఆడబిడ్డల క్షేమం కోసం వీళ్ళు ఏం ఆలోచించరా? ఎటువంటి ఇది నుంచి మనం వచ్చాము, ఎటువంటి ఇదిలో బతుకుతున్నాము? ఏదో టెక్నాలజీ వచ్చేసింది, కంప్యూటర్లు వచ్చేసాయి, ఫోన్లు వచ్చేసాయి, అవి వచ్చేసాయి, ఇవి వచ్చేసాయి అంటే అదా? అది కాదు, అది కాదు నాగరికత, అది కాదు మనం ఉండవలసిన సమాజం. ఇవేమీ లేకపోయినా పర్వాలేదు, క్షేమం. నేను ఎప్పుడు ఓట్లు వేసేటప్పుడు అదే అనుకుంటాను, అలా ఎవరైనా అడిగితే బాగుండు అని. మాకు మా ఆడపిల్లలకి రక్షణ కావాలి, భద్రత కావాలి, అంతకు మించి మాకు ఎటువంటి పథకాలు కానీ ఏమీ వద్దు అని. ఎందుకంటే జరుగుతున్నవి చాలా సంవత్సరాల నుంచి ఈ అరాచకాలు అందరూ చూస్తున్నారు కదా. ఏంటండి ఎక్కడికి వెళ్తున్నాం మనం అసలు? ఈ ఆడపిల్లల్ని మొన్న ఒకసారి చెప్పాను, ఆడపిల్ల పుట్టిందంటే ఇదివరకు కట్నాలకు భయపడేవారు. మధ్యకాలంలో ఆడపిల్లలు చదువుకుని అది ఇంటి మహాలక్ష్మి అని చాలా సంతోషిస్తున్నారు. అసలు పూర్వం మొదట ఆడపిల్ల పుడితే ఇంటికి మహాలక్ష్మి అని సంతోషించేవారు. తర్వాత కాలంలో కట్నాలకు భయపడి వద్దు మగపిల్లలే అనుకున్నారు. మళ్ళీ ఆడపిల్లలు చదువుకుని తల్లిదండ్రులను చూసుకుని బాధ్యతగా ఉంటుంటే ఆడపిల్లే కావాలనుకుంటున్నారు. కానీ ఇప్పుడు మళ్ళీ ఆడపిల్లల భద్రత కోసం ఆడపిల్ల పుడుతుందంటే గజగజ వణికిపోతున్నారు. అసలు ఇంక వాళ్ళని చదివించకూడదా? వాళ్ళు వీధి మొహం చూడకూడదా? వాళ్ళకి ఎటువంటి ఇది లేదా? ఏంటండి ఇది? ఆ అమ్మవారిని ఎంత ప్రార్థిస్తానో, ఎంత ఆడపిల్లలందరికీ భద్రతని తల్లి ఇలాంటి క్షుద్ర సమాజం నుంచి కాపాడు, ఇలాంటి మనుషుల నుంచి కాపాడు, కాపాడు, కాపాడు అని. నా ఒక్కటి ప్రార్థన ఫలించదు కదా, అందరినీ కూడా అడుగుతూ ఉంటాను నేను, అందరితో చెప్తూ ఉంటాను, అందరూ ప్రార్థించండి, స్త్రీలందరూ ప్రార్థించండి, ఉత్తమమైన పురుషులందరూ కూడా ప్రార్థించండి అని చెప్పి. ఎందుకంటే అందులో వాళ్ళ తల్లి, చెల్లి, అక్క, కూతురు అందరూ ఉంటారు కదా. ఈ వెధవ పనులు చేసి వాళ్ళకు కూడా ఉంటారు. మరి వాళ్ళు అవన్నీ విస్మరిస్తున్నారా ఏంటి? అసలు ఇది కఠినమైన చట్టాలే రావా? ఒక విషయం తేలడానికి కోర్టులో ఎన్ని సమ ఎంత సమయం పడుతోందో, వాళ్ళకి తగిన శిక్ష కఠినాతి కఠినంగా పడడం లేదు. దాంతో అందరూ బయళ్ళు మీద వచ్చేసి తిరిగేస్తున్నారు. దాని ఆ విషయాన్ని బాబోయ్ ఇలా ఆడపిల్లల్ని ఏమైనా చేస్తే ఇలా అయిపోతాము అన్న భయం ఎవ్వరికీ కలగడం లేదు. ఆడపిల్లలు ఏమైపోతారండి? వాళ్ళు చదువుకోకూడదా? వాళ్ళకి ఏమీ స్వేచ్ఛ లేదా? ఏమన్నా అంటే వాళ్ళు పొట్టి బట్టలు వేసుకున్నారు అందుకే అంటారు. పోనీ పొట్టి బట్టలు వేసుకోవడం మా ఆడపిల్లలు తప్పే పని, అలాంటి వేసుకొని పసికందులని వాళ్ళని కూడా పాడు చేసి పడేస్తున్నారే, మరి దానికి సమాధానం ఏంటి? ఈ హాస్టళ్లలో చదువుకునే పిల్లలు ఇంకా చదువుకోగలరా? వాళ్ళు ఎంత భయపడిపోతారు అసలు. అది అసలు ఏంటో, మనం ఎటు వెళ్తున్నామో ఏంటో ఏమీ అర్థం అవట్లేదు. మన దేశం అభివృద్ధి సాధించిందంటారు, ఏమీ సాధించలేదు. గాంధీ గారు చెప్పినట్టు అర్ధరాత్రి స్త్రీ ఎప్పుడైతే ధైర్యంగా బయట వెళ్ళ తిరగలుగుతుందో అప్పుడే స్వతంత్రం వచ్చినట్టు అన్నారు. అర్ధరాత్రి అంటే పట్టపగలే కాలేజీలో చదువుకుందుకు లేదు, ఎక్కడికి వెళ్ళడానికి లేదు, ఏమీ లేదు, పగలే ఇది లేదు. అర్ధరాత్రి మాట దేవుడెరుగు. అసలు కాలేజీల్లో ఇలాంటివి జరుగుతాయని ఎవరైనా ఊహిస్తారా? ఈ ఇలా చేసి వాళ్ళకి చెల్లెళ్ళు లేరా? వాళ్ళ చెల్లెళ్ళు చదువుకోరా? వాళ్ళ అక్క చెల్లెళ్ళు చదువుకోరా? వాళ్ళ మాతృమూర్తి చదువుకున్నది కాదా? వాడు చేసిన ప్రతి పని తల్లి తండ్రి తలదించుకునే పనే కదా. ఆ తల్లిదండ్రులు ఇలాంటి పిల్లల్ని కన్నామని వాళ్ళు ఎంత బాధపడాలి అసలు.
ఏంటండి ఇది? ఈ విషయం మీద అందరూ కూడా ఆలోచన చేసి అందరూ కూడా ఆ దుర్గాదేవిని దుష్ట సంహారం ఏ రూపంలో చేస్తావో తెలియదు తల్లి ఈ కలియుగంలో, కానీ నువ్వు అంత మొందించు, కఠినమైన శిక్షారూపంలోనే తీసుకొస్తావో ఏం చేస్తావో అని అందరూ ప్రార్థించాలని దయచేసి అందరినీ కోరుకుంటున్నాను. నేను ఎప్పుడూ చెప్తాను, పది మంది ప్రార్థన ఫలిస్తుంది, వంద మంది ప్రార్థన ఇంకా ఫలిస్తుంది. అందరూ ఊకుమ్మడిగా తప్పక ఈ విషయం గురించి ఆ దుర్గాదేవిని ప్రార్థించి కఠినమైన శిక్ష అమల్లోకి వచ్చి స్త్రీలకు రక్షణ కలగాలని ప్రార్థించాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ఉంటాను, మీ Vijaya పన్నాల.